అమ్మవారి ఆభరణాలు ఎలా దొంగిలింపబడ్డాయి? ఇంతటి దుష్కార్యాన్ని చేసింది ఎవరు?
ఘోరమైన అనర్థం జరిగిపోయింది మహారాజా. ఇలా జరుగుతుందని ఊహించలేదు. అమ్మవారి ఆభరణాలు దొంగిలించడమేమిటి? అమ్మవారి ఆభరణాలు విజయనగర రాజ్యానికి అమ్మవారి ఆశీర్వాదంతో సమానం. అవి మన నుంచి ఎవరైనా ఎలా దూరం చేయగలరు? మేము ఎంతో భక్తితో శ్రద్ధతో తీసుకువెళ్ళాం ఆ ఆభరణాల పేటికని.
ఈ దుస్సంఘటనని మేము అసలు సహించలేము ఆచార్య. ఇది ఎలా జరిగింది? మా నుంచి మా రాజ్యాన్ని దోచుకుంటే అది అనుకునే సంఘటన అవ్వదా? ఎవరైనా శత్రువు చేతిలో మా ప్రాణం పోతే అది కూడా అనుకునే సంఘటన అవ్వదా? ఇది దానికంటే కూడా ఘోరమైన విషయం. మా నుంచి మా రాజ్యాన్ని, మా రాజ్య గౌరవాన్ని దూరం చేశారు. అమ్మవారి గౌరవాన్ని, వారి ప్రతిష్టని దూరం చేశారు. ఇక దీన్ని మేము అస్సలు సహించలేము. మేము ఏం చేయాలో మాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. మేము ఏం చేయాలి ఆచార్య?
మహారాజా,
మాకు కూడా అర్థం కావడం లేదు మహారాజా. మేము ఎప్పుడు ఏ తప్పు ఏ తప్పు చేశాం? మేమేమంత ఘోరం పాపం చేశామని మాకు ఇంత పెద్ద శిక్ష పడింది? అమ్మవారు ఎందుకు అసంతృప్తి చెందారో?
ఏమిటి గురుదేవో మీరు మాట్లాడేది? అమ్మ మనల్ని దేనికి శిక్షించలేదు. అమ్మంటే అమ్మే కదా. వారు తన పిల్లల విషయంలో ఎప్పుడూ అసంతృప్తి చెందరు. క్షమించండి, కానీ మన తప్పు వల్ల ఆభరణాలు దొంగిలించబడ్డాయి.
ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యం రామకృష్ణ పండితుల గారు? ఆభరణాల పేటిక మా తల మీదే ఉంది. దాన్ని తెరిచి అందులో నుంచి ఎవరైనా ఆభరణాలు ఎలా దొంగిలించగలరు? అది నిరంతరం నా శిరస్సు మీదే ఉంది. మేము ఒక్క క్షణం కూడా దాన్ని మా తల మీద నుంచి కిందికి దించలేదు. మహారాజా, మేం మేం అన్ని విధాలా జాగ్రత్తగానే ఉన్నాం.
మహారాజా, ఆభరణాల్ని పేటిక నుంచి తీయలేదు. మొత్తం పేటికనే దొంగిలించేశారు. అసలు పేటికని మాయం చేసి దాని స్థానంలో ఒక...
రామకృష్ణ పండితులు గారు, కానీ ఇది ఇది ఎలా సాధ్యం?
ఇది చాలా తెలివిగా చేసే పని మంత్రిగారు. సరిగ్గా ఒక మంత్రగాడు చేసినట్టు చూపు మళ్లించి మరీ చేశారు. గురుదేవా, దయచేసి మీరు నాకు చెప్పగలరా, మార్గమధ్యంలో ఏదైనా అనుకోని సంఘటన జరిగిందా? ఏదైనా వింతగా లేక ఏదైనా ఏదైనా ఇబ్బంది కానీ?
లేదు లేదు లేదు, అటువంటి అటువంటి సంఘటన ఏదీ జరగలేదు. హా, ఒక్కచోట మాత్రం ఏదో పొగలాగా వ్యాపించింది.
ఒకచోట పొగ అయితే వ్యాపించింది, కానీ అక్కడ దగ్గరలో నిప్పు మాత్రం కనిపించలేదు. ఒక క్షణం మాకు కూడా సందేహం కలిగింది, నిప్పు లేకుండా అసలు పొగ ఎక్కడి నుంచి వస్తుందని.
మహారాజా, మీకేమైనా గుర్తుందా ఈ సంఘటన సరిగ్గా ఎక్కడ జరిగిందో?
అవును రామకృష్ణ పండితులు గారు, మేము వేరే దారిలో వచ్చాం, సమయం మించిపోకూడదని.
వేరే మార్గమా? కానీ ఆలయానికి వచ్చే ముఖ్య మార్గాన్ని వదిలిపెట్టి మీరు వేరే మార్గంలో ఎందుకొచ్చారు?
కొత్వాల్ సోమయ్యే స్వయంగా మాకు ఆ మార్గం గురించి చెప్పాడు. అటువైపు వెళితే సమయానికి చేరుకోవచ్చని అతనే చెప్పాడు.
అది నడిచి నడిచి మాకు నీరసం వచ్చేసింది. అందుకే మేము మేము అతని సలహా స్వీకరించాము.
లేదు గురుదేవా, లేదు. మీరు నీరసపడకపోయినా సరే అప్పుడు కూడా మీరు అదే మార్గంలో వెళ్లాల్సొచ్చుండేది. ఇందులో మీ తప్పేమీ లేదు. ఇప్పుడన్నీ స్పష్టంగా అర్థమవుతున్నాయి.
మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటి రామకృష్ణ పండితులు గారు? ఆ సోమయ్య.
మంత్రిగారు, నాకు తెలిసినంతవరకు ప్రతి సైన్యంలో కొన్ని వస్తువులుంటాయి. వాటిని నేల మీద గట్టిగా పడేస్తే అవి పొగని ఉత్పత్తి చేస్తాయి. శత్రువులని దారి మళ్లించడానికి వాటిని ఉపయోగిస్తూ ఉంటారు.
అవును, ఖచ్చితంగా ఇది నిజమే.
కానీ ఇలాంటి వస్తువులు సామాన్య సైనికుల దగ్గరైతే ఉండవు. వాటిని దగ్గరుంచుకునే అధికారం కేవలం ముఖ్య పదవిలో ఉండే వ్యక్తుల దగ్గర మాత్రమే ఉంటుంది.
అవును రామకృష్ణ పండితులు గారు, అవి ముఖ్యమైన పదవిలో ఉన్నవారి దగ్గర మాత్రమే ఉంటాయి. అంటే
సోమయ్య, సోమయ్య ఎక్కడా?
మహారాజా, ఆలయం నుంచి తిరిగి వచ్చేటప్పుడు అతను మాతో పాటే ఉన్నాడు. కానీ ఇప్పుడు ఎక్కడ కనిపించడం లేదు మహారాజా. కొత్వాల్, సోమయ్య ఎక్కడున్నాడో వెతకండి.
చెప్పండి మంత్రిగారు. అలాగే మంత్రిగారు.
అసంభవం మంత్రిగారు. ఇక అతన్ని వెతకటం చాలా కష్టం. అతను తన పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు.
మహారాజా, మన రాజ్యం నుంచి బయటికి వెళ్లే అన్ని మార్గాలు సరిహద్దులకి సమాచారం పంపిస్తాం. అతను ఎట్టి పరిస్థితుల్లో మన సరిహద్దులు దాటి వెళ్ళలేడు మహారాజా.
నువ్వు అసంభవమైన పనిని సంభవం చేసి చూపించావు శ్రీనాథ్. నీ సామర్థ్యాన్ని, చాతుర్యాన్ని ఎంతగా ప్రశంసించినా అది తక్కువే అవుతుంది. ఇదిగో నీ పురస్కారం.
సోమయ్యకి ఎంత ధైర్యం! ఇంత పెద్ద నమ్మక ద్రోహమా? అతను ఏ రాజ్యంలో దాక్కుని ఉన్నా సరే, అతను పాతాళ లోకంలో ఉన్నా సరే, మాకు సోమయ్య కావాలి. కోత్వాల్, సోమయ్యని వెతికి మా సమక్షంలో హాజరుపరచండి.
అలాగే మహారాజా.
విజయనగర రాజ్యం మూల మూలల్లో వెతకండి. సోమయ్య తప్పించుకుపోవడానికి వీల్లేదు. వెళ్ళండి.
అదసలు సాధ్యం కాదు గురుదేవా. ఇక సోమయ్య మాత్రమే కాదు, అతని గురించి ఒక్క సమాచారం కూడా మనకి దక్కదు. మహారాజా, నా అభిప్రాయం ప్రకారం సోమయ్య ఈ పనిని ఒంటరిగా చెయ్యటం అనేది సాధ్యమే కాదు. ఖచ్చితంగా అతనికి ఎవరో సహచరుడున్నాడు. అతను అతను విజయనగరంలో నివసించే వ్యక్తి అయితే కాదు. పైగా నా అభిప్రాయం ప్రకారం ప్రస్తుతం సోమయ్య విజయనగర సరిహద్దులు దాటి ఖచ్చితంగా తన సహచరుణ్ణి కలవడానికి వెళ్ళిపోయి ఉంటాడు. ఆలస్యం అయిపోయింది మహారాజా, చాలా ఆలస్యం అయిపోయింది.
శ్రీనాథ్, నువ్వేమీ మాట్లాడొద్దు, అంతా నేను చూసుకుంటాను. ఏయ్,
సోమయ్య గారు మీరా?
ఏం జరుగుతోంది? సరిహద్దులను ఈ విధంగా కాపలా కాస్తున్నారా? మీరందరి తలలు మొండెం నుంచి వేరు చేస్తాను. మీకు ఈ విషయం తెలుసా? కాళీమాత ఆభరణాలు దొంగతనం చేశారు, కానీ మీరు విశ్రాంతి తీసుకుంటున్నారా?
క్షమించండి మహాశయ, మేము జాగ్రత్తగా ఉంటాము.
సరే, రాజ్య సరిహద్దుల్ని మూసేయండి. మాకిప్పుడే ఒక గుప్త సమాచారం అందింది. మేము ఆ సమాచారం నిజం కాదో తెలుసుకుంటాం. మీరందరూ మీ స్థానం గురించి కదలకండి.
అలాగేనండి, మీరు నిశ్చింతగా ఉండండి.
అలాగేనండి, మీరు నిశ్చింతగా ఉండండి.
పద. శ్రీనాథ్, ఇక్కడి నుంచి మన దారులు వేరుగా ఉంటాయి. నువ్వు నీ దారిలో బయలుదేరు, నేను నా గమ్యం వైపు పయనిస్తాను.
మీరు చెప్పిన దానికి అర్థమేమిటి రామకృష్ణ పండితులు గారు? అమ్మవారి ఆభరణాలు సరిహద్దులు దాటి వెళ్ళిపోయాయా? అది కూడా దొంగిలించబడి. సిగ్గుపడాల్సిన విషయం. ఇది మా అసమర్థత వల్లే జరిగింది.
దురదృష్టవశాత్తు ఇదే నిజం గురుదేవా.
రామకృష్ణ పండితులు గారు, చెప్పేది స్పష్టంగా చెప్పండి. మీరింత గట్టిగా నమ్మకంగా ఎలా చెప్పగలరు ఈ పనిని రాజ్యం బయట ఎవరో వ్యక్తి చేయించుంటారు అని?
మహారాజా, రెండు విషయాలైతే నేను గట్టి నమ్మకంతో చెప్పగలను. మొదటిదేమిటంటే మీ పట్లున్న భయం కారణంగా ఇటువంటి దుష్టకార్యాన్ని చేసే సాహసం ఎవరికీ లేదు. రెండవదేమిటంటే ఈ రాజ్యంలో ప్రతి వ్యక్తికి, అది సాధువు అయినా దుష్టుడైనా, మంచివాడైనా చెడ్డవాడైనా, అందరికీ అమ్మవారి పట్ల అపార భక్తి శ్రద్ధలున్నాయి. వారు కలలో కూడా ఇటువంటి దుష్టకార్యాన్ని చేయడం గురించి ఊహించలేరు కూడా.
మరైతే ఎవరై ఉంటారు? ఆ వ్యక్తి ఎవరై ఉంటారు?
వారి పేరు ధనంజయ గారు. ఈ సంపూర్ణ విశ్వంలో అందరికంటే ధనవంతులు కుబేరులు. పెద్ద పెద్ద రాజులు, మహారాజులు, సుల్తాన్లు వారి ముందు తలవంచి నిలబడతారు. కృష్ణదేవరాయలు మాత్రమే అందరికీ భిన్నంగా ఉన్నారు. వారు బంగారం ధరను కూడా నిర్ధారిస్తూ ఉంటారు. దక్షిణ భారతదేశంలోని అన్ని వ్యాపారాలను ఆయన నియంత్రిస్తూ ఉంటారు. పూర్తి వ్యవస్థ మీద వారికి అధికారం ఉంది. ఈ ఆభరణాలు తీసుకువెళ్లి వారికి ఇచ్చినట్లయితే వారు చాలా సంతోషిస్తారు. చాలా కాలంగా ఈ ఆభరణాలను దక్కించుకోవాలని వారు కోరుకుంటున్నారు.
ప్రణామాలు.
నాకు పూర్తి నమ్మకం ఉంది మహారాజా. ఈ పథకం మొత్తం పన్నిన ఆ వ్యక్తి దగ్గరికి ఈ పాటికి అమ్మవారి ఆభరణాలు చేరిపోయి ఉంటాయి. మరొక విషయం మహారాజా, అతను ఎవరైనా సరే అతనికి మీరంటే కొంచెం కూడా భయం లేదు.
అతను మూర్ఖుడైనా అయ్యుండాలి, లేదా ఎంతో బలవంతుడైనా అయ్యుండాలి. ఆ వ్యక్తి కేవలం తెలివైన వాడు మాత్రమే కాదు, ఖచ్చితంగా చాలా అహంకారం గల వ్యక్తి కూడా అయి ఉండాలి. ఇటువంటి దుస్సాహసం కేవలం అటువంటి వ్యక్తి మాత్రమే చేయగలడు మహారాజా. అతనికి ప్రపంచం మొత్తం తన ముందు మోకరిల్లుతుంది అని గట్టి నమ్మకం ఉండుండాలి. అతని పేరే అతని గుర్తింపు అయి ఉంటుంది. పైగా అతను అనుకుంటూ ఉండొచ్చు, అతను ఏ పథకాన్నైనా ఎన్ని హద్దులైనా దాటి పూర్తి చేయగలనన్న విశ్వాసం ఉండుండొచ్చు. అమ్మవారి ఆభరణాలని దక్కించుకోవాలనే కోరిక బహుశా అతనికి ఎన్నో సంవత్సరాలుగా ఉండుండొచ్చు. పైగా అతని కోరికకి ఖచ్చితంగా ఏదో ఒక పెద్ద అతి ముఖ్యమైన కారణమే ఉండుంటుంది.
ఎవరయ్యుంటాడో ఆ వ్యక్తి?
డబ్బు మాట్లాడుతుంది. పైగా ఎప్పుడైతే మా డబ్బు మాట్లాడుతుందో అప్పుడు గొప్ప గొప్ప వాళ్ల సింహాసనాలు సైతం కంపించిపోతాయి. యుద్ధం చెయ్యకుండానే, కత్తి ఎత్తకుండానే రాజులు, మహారాజులు, సుల్తానులు, నవాబులందరూ మా సమక్షంలో తల వంచుకుంటారు. కేవలం ఒకే ఒక రాజ్యానికి చెందిన రాజు మాకు తల వంచలేదు. పైగా త్వరలోనే ఆ రోజు వస్తుంది. విజయనగర మహారాజు శ్రీకృష్ణదేవరాయలు మోకాళ్ల మీద నడుచుకుంటూ మా ఇదే సభకి వస్తాడు. మమ్మల్ని క్షమాపణ అడుగుతాడు.
ధనంజయ ముద్రియార్, ధనంజయ ముద్రియార్.
ఈ ఎత్తుతో ఆట ముగిసింది. మాకు రెండు నెలల సమయం పట్టింది ఈ ఎత్తు వెయ్యడానికి. ఇప్పుడు ఆట ముగిసింది.
మహాశయ, మీరు ఈ చదరంగాన్ని ఒంటరిగా ఎందుకు ఆడుతుంటారు?
మాతో ఈ ఎత్తులు వేసేంత సాహసం ఎవ్వరు చేయగలరు? ప్రపంచం మొత్తంలో ఈ ఆటలో మాకు పోటీగా ఎవరైనా ఉండగలరంటే అది కేవలం మేం మాత్రమే. ఎందుకు?
ఎందుకంటే డబ్బు మాట్లాడుతుంది. మాకు రెండే రెండిష్టం. ఒకటి మా సంపద, రెండవది మా మనవడు. డబ్బు మాట్లాడుతుంది, కాని దురదృష్టవశాత్తు మా మనవడు మాట్లాడలేడు. ఇదే మా జీవితంలో అన్నింటికంటే చాలా బాధాకరమైన విషయం.
ధనంజయ్ గారు, రాయచూరు మహారాజు మిమ్మల్ని కలవడానికి ఎదురు చూస్తున్నారు. అలాగే.
నమస్కారం ధనంజయ్ గారు. బీజాపురం సుల్తాన్ మా జీవితాల్ని కష్టంగా మార్చేశారు. మేము అతన్ని నాశనం చేయాలనుకుంటున్నాం. ఈ పని చేయటానికి మాకు మీరు సహాయం చేయాలి.
తప్పకుండా. మునసబు గారు,
అయ్యా,
వీరికి ఆయుధాలు సైన్యాన్ని కొనుక్కోవడానికి ఎంత దానం కావాలో అంత వీరికి ఇచ్చేయండి.
అలాగేనండి.
దానికి బదులుగా వీరి పూర్వీకుల అమూల్యమైన ఆభరణాలు తీసుకోండి. వీరి నుంచి లిఖితపూర్వకంగా రాయించుకోండి. ఒకవేళ ఈయన గెలిస్తే ఆ రాజ్యంలోని మూడవ వంతు భాగం ఈయన మా పేరు మీద రాసివ్వాలి.
తప్పకుండా మేము మీకు మాటిస్తున్నాం.
ఇక మీరు బయలుదేరండి.
ధనంజయ్ గారు, వీరు ఎవరితో యుద్ధం చేయాలనుకుంటున్నారో ఆ బీజాపూర్ సుల్తాన్ వారు కూడా మిమ్మల్ని కలవడానికి వచ్చారు.
సలామాలైకుం ధనుంజయ గారు. మాకు మీ సహాయం ఇప్పుడు చాలా అవసరం.
సుల్తాన్ గారు, మేమిక్కడ కూర్చున్నదే మీకు సహాయం చేయడానికి. మేం మీకు కావాల్సినంత ధనం మీకిస్తాం.
కానీ మీరు చాలా తెలివైన వారు తెలుసు కదా. అంతా ఆ పైనున్న భగవంతుడి దయ.
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రవేశపెట్టండి. ఇవి మా వంశపారంపర్య సంపద. ఈ వజ్రాలు, వైడూర్యాలు, బంగారంతో నిండిన పేటిక అన్నీ మీ సమక్షంలో తాకట్టు పెడుతున్నాం. స్వీకరించండి.
మునసబు గారు,
సుల్తాన్ గారు, మీకు తెలుసు కదా, మా స్వామి ధనుంజయ ముద్రియార్, వారి దగ్గర ధనానికి ఏ లోటు లేదు.
మాకు బాగా తెలుసు మున్షబ్ గారు. అహందుల్లుల్లా ధనుంజయ గారు, ఈ యుద్ధంలో మేము అతన్ని ఖచ్చితంగా ఓడిస్తాం. పైగా మేము మీకు మాట ఇస్తున్నాం. అతని రాజ్యాన్ని దక్కించుకొని కబ్జా చేసి అతని రాజ్యంలో మూడో వంతు భాగాన్ని ధన్యస్వరూపంగా మీకు సమర్పించుకుంటాం. మీరు మా మాట మీద పూర్తిగా నమ్మకముంచండి.
మీకెంత ధనం కావాలంటే అంత దక్కుతుంది. మీరు క్షేమంగా ఉండండి. మేం కోరుకునేదదే. మీరు ఇటువైపు నుంచి దయచేయండి.
ధన్యవాదాలు ధనుంజయ గారు. అల్లా హాఫీజ్.
తమరు గొప్పవారు స్వామి, ఇద్దరికీ డబ్బులిచ్చేశారు. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మీకు ఖచ్చితంగా లాభం చేకూరుతుంది.
మీ సమక్షంకి రాజ్యంలోని ప్రసిద్ధ బంగారు వ్యాపారి హరిప్రసాద్ విచ్చేయాలి అనుకుంటున్నారు. పిలిపించండి.
ఇప్పుడు కృష్ణదేవరాయలు మా వశమవుతారు. ఆటను వీటికి మూల్యం చెల్లించి తీరాలి.
అంటే వీటికి బదులు మీరు శ్రీకృష్ణ దేవరాయల వారి నుంచి ధనం తీసుకుంటారా?
మూర్ఖుడా, మా దగ్గర ఉన్న ధనాన్ని నువ్వు నీ జీవితాంతం లెక్కించినా సరే పూర్తిగా లెక్కించలేవు. మాకు గౌరవం కావాలి. కాని అతను మాకు అది ఇవ్వడం లేదు. కానిప్పుడు అది గౌరవించి తీరాలి. ఎందుకంటే ధనం మాట్లాడుతుంది. మా ధనం మాట్లాడడం మొదలు పెడితే గొప్ప గొప్ప వాళ్ల సింహాసనాలు కంపించిపోతాయి.
అయితే మాకు అమ్మవారి ఆభరణాల దర్శనం మళ్లీ కలగదంటున్నారా? మేం మా జీవితం మొత్తం ఇలా సిగ్గుతో పశ్చాత్తాపంతో జీవించాల్సుంటుందా? అమ్మవారి ఆభరణాలు మా కళ్ల ముందు నుంచే దొంగిలించబడ్డాయి. కానీ మేము ఏమీ చేయలేకపోయాం.
లేదు మహారాజా, తప్పంతా మాదే. పేటిక మా తల మీదే ఉంది, మా సంరక్షణలోనే ఉంది, మా చేతిలో ఉండి కూడా దాన్ని ఎలా మార్చేశారు?
లేదు మహారాజా, ఇదంతా నా కారణంగానే జరిగింది. నేను ముందే సందేహించి ఉండాల్సింది ఇటువంటి దుర్ఘటన జరగొచ్చని. అందుకే ఇదంతా నా నా తప్పే.
లేదు మహారాజా, ఇదంతా మా కారణంగానే జరిగింది. నేను ఈ రాజ్య మహామంత్రిని. ఆభరణాల బాధ్యత నా మీదే ఉంటుంది. వాటిని కాపాడ్డంలో వాటిని కాపాడ్డంలో అసమర్థులమయ్యాం మహారాజా.
లేదు, తప్పు మీలో ఎవ్వరిదీ కాదు. తప్పు చేసింది మేము. విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయన వల్ల తప్పు జరిగింది. మేము అక్కడే ఉన్నాము. కానీ మేము ఏమీ చేయలేకపోయాం. మేము ఆ ఆభరణాలని రక్షించలేకపోయాం. ఒకవేళ మేము ఆ ఆభరణాలనే కాపాడలేకపోతే ఇక ఇంత పెద్ద రాజ్యానికి రక్షణగా ఎలా ఉండగలం?
అనర్థమైతే జరిగిపోయింది. అది మా వల్లే జరిగింది. ఈరోజు మేము కృష్ణదేవరాయలం మీ అందరి సమక్షంలో ప్రతిజ్ఞ చేస్తున్నాము. పరిస్థితులు ఎలా ఉన్నా సరే మేము అమ్మవారి ఆభరణాలని మళ్ళీ దక్కించుకొని తీరుతాము. ఒకవేళ మేము మా ప్రతిజ్ఞని నెరవేర్చలేకపోతే మేము మా రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతాము.
ఆభరణాలు ఎక్కడికి పోయాయి? ఆకాశం మింగేసిందా లేక భూమి తినేసిందా? మహారాజా, మనం ఆ ఆభరణాల్ని వెతికి తీరాల్సిందే.
శాంతించండి గురుదేవా, శాంతించండి. ఏ వ్యక్తి అయితే అమ్మవారి ఆభరణాన్ని దొంగిలించాడో అతనే స్వయంగా తనెవరో మనకి తెలియచేస్తాడు. మీరు నమ్మకం ఉంచండి.
ఇంకా చాలా ఆపండి రామకృష్ణ పండితులు గారు. చూస్తుంటే మీకు మతిపోయినట్టుంది. ఇటువంటి సమయంలో కూడా మీరు హాస్యాలాడుతున్నారా?
నేను హాస్యాలు ఆడటం లేదు గురుదేవా, నేను కేవలం ఒకటే చెప్తున్నాను. ఏ దుష్టుడైతే అమ్మవారి ఆభరణాల్ని దొంగిలించాడో ఆ వ్యక్తి ఏ మామూలు దొంగో దోపిడీదారో కాదు. అతను ధనం సంపాదించడానికి ఈ పని చేయలేదు. అతని ఉద్దేశం ఇంకేదో ఉంది. పైగా అది చాలా గంభీరమైనది కూడా. అతని ఉద్దేశం కూడా అతని అహంకారంతో సమానంగా చాలా పెద్దదే. మహారాజా, ఎవరైతే ఈ పని చేశారో అతను ఖచ్చితంగా అతని యొక్క సామర్థ్యం ఏంటో మనకి తెలియచేస్తాడు. మహారాజా, నా అభిప్రాయం ప్రకారం మనం ఎదురుచూస్తూ ఉండటం మంచిది. అతనే స్వయంగా మన ముందుకొస్తాడు.
మహారాజా, అతను మన గౌరవాన్ని కించపరిచాడు, మన పరువు తీసేశాడు. మనం కూర్చునే ఉండాలా? ఎదురు చూస్తూ ఉండాలా? ఇంకేమీ చేయొద్దా?
ఆచార్యులు చెప్పింది నిజమే. మనం ఈ విధంగా చేతగాని వాళ్ళలా చేతులు కట్టుకుని అయితే కూర్చోలేము. మన గూఢచారుల్ని నలువైపులకి పంపించండి. మాకు ఆ ఆభరణాలు కావాలి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఆ ఆభరణాలు మళ్ళీ మాకు కావాలి.
తమరి ఆజ్ఞ మహారాజా.